dhantrayodashi విశిష్టత. ధన్వంతరి దేవవైద్యుడిని భాగవత పురాణం చెబుతోంది. బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, హరివంశంలోనూ ధన్వంతరికి సంబంధించిన ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేశారు. అందులో నుంచి మొదట హాలాహలం ఉద్భవించగా దాన్ని పరమశివుడు కంఠంలో నిలిపి గరళ కంఠుడయ్యాడు. అనంతరం కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, చంద్రుడు, శ్రీ మహాలక్ష్మి ఉద్భవించారు. ఆ తరువాత అమృత కలశం, ఔషధులు, ఆయుర్వేద గ్రంథం ధరించి ధన్వంతరి ఆవిర్భవించాడు. దృఢమైన శరీరంతో, పెద్ద బాహువులతో, ఎర్రని కళ్ళతో, నల్లని దేహఛాయ కలిగి యుక్త వయస్కుడై పీతాంబరాలు, ముత్యాలహారాలు ధరించి నల్లగా నిగనిగలాడుతున్న కురులతో, విశాలమైన వక్షస్థలంతో సింహం వలె శక్తిని కలిగి అమృత భాండంతో అవతరించాడు అని ధన్వంతరి ఉద్భవాన్ని భాగవతం పేర్కొంది. ధన్వంతరిని విష్ణువు అబ్జుడుగా పేరు పొందమని చెప్పాడు. తనకు యజ్ఞభాగం ప్రసాదించమని ధన్వంతరి కోరాడు. అప్పటికే యజ్ఞభాగాలకు ఏర్పాట్లు జరిగిపోయిందని, కొత్తగా అతడికి అందులో భాగం కల్పించడం తగదని, ద్వాపరయుగంలో ఆ గౌరవం కలుగుతుందని ధన్వంతరికి విష్ణువు చెప్పాడు. ధన్వంతరి సాక్షాత్తు సూర్య భగవానుడి శిష్యుడని, అతడి నుంచి ఆయుర్వేద విద్యను గ్రహించాడని బ్రహ్మ వైవర్తం పేర్కొంది. సుహోత్రుడు కాశీరాజుగా ఉండేవాడు. అతడి వంశంలోని దీర్ఘతపుడు సంతానం కోసం ఆబ్జదేవుడి గురించి తపస్సు చేశాడు. ఆబ్జదేవుడు ధన్వంతరిగా జన్మించి భరద్వాజుడికి శిష్యుడై ఆయుర్వేదం నేర్చుకుని ప్రచారం చేశాడని హరివంశ కథనం. అనంతరం కాలంలో ఈ ధన్వంతరే కాశీరాజై దివోదాసుడిగా ప్రసిద్ధికెక్కాడని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. అగ్నిదేవుడికి అజీర్ణం కలిగితే ధన్వంతరి వైద్యం చేసినట్టు పురాణ కథనం. బ్రహ్మవైవర్త పురాణంలోని కృష్ణ జన్మ ఖండంలో ధన్వంతరి మానసాదేవి వృత్తాంతం ఉంది. ఒకసారి ధన్వంతరి అతడి శిష్యులు కైలాసానికి వెళుతుండగా తక్షకుడనే సర్పం వారిపై విషం చిమ్మగా ఒక శిష్యుడికి స్పృహ తప్పింది. ధన్వంతరి వనస్పతి ఔషధంతో అతన్ని తేరుకునేటట్టు చేశాడు. మరో శిష్యుడు తక్షకుడి తలపై ఉన్న మణిని లాగి నేలకు కొట్టాడు. అది తెలిసిన సర్పరాజు వాసుకి ద్రోణ పుండరీక ధనుంజయులని సర్ప ప్రముఖుల నాయకత్వంలో వేలాది సర్పాలను ధన్వంతరి బృందంపైకి పంపించాడు. ఆ సర్పాలు వెలువరించిన విషానికి తన శిష్యులు మూర్ఛపోయినా తన ఔషధంతో వారికి ధన్వంతరి స్వస్థత చేకూర్చాడు. శివుడి భక్తురాలైన మానసాదేవి అనే స్త్రీ సర్పాన్ని వాసుకి వారిపైకి పంపించాడు. ఆమె కూడా ధన్వంతరి శిష్యులను ఏమీ చేయలేకపోయింది. ఆగ్రహించిన మానసాదేవి త్రిశూలాన్ని ధన్వంతరిపై ప్రయోగించబోగా శివుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఆమెను శాంతింపజేశారు. అథర్వణ వేదంలో భాగమైన ఆయుర్వేదాన్ని ధన్వంతరి ప్రచారం చేసి సకల జనులకు ఆరోగ్యం ప్రసాదించారని విశ్వాసం. ఆయుర్వేదం సనాతన భారతీయ వైద్యం. ఇందులో కాయ, బాల, గ్రహ చికిత్సల నుంచి శలాక్య శల్య విష రసాయన వాజీకరణ మంత్రాల గురించిన వివరణ ఉంది. విశ్వ వైద్య విజ్ఞానమంతా ఈ విభాగాల్లోనే ఉందని, అందుకే ఆయుర్వేదం అష్టాంగ సంగ్రహమని విజ్ఞులు భావిస్తారు. చంద్రగుప్త విక్రమాదిత్యుడి ఆస్థానంలోని నవరత్నాల్లో ఒకరు ధన్వంతరి. అతడు కూడా వైద్యుడే కావడం విశేషం. తమిళనాడులోని శ్రీరంగం రంగనాథుడి ఆలయంలో ధన్వంతరి మందిరము ఉంది. కేరళలో కాలికట్ సమీపంలో ధన్వంతరి క్షేత్రము ఉంది. ధనత్రయోదశి ఆయుర్వేద విజ్ఞానానికి ధన్వంతరి ఆరాధ్య దైవం. క్షీరసాగర మథనం సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలశహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. అలా ధన్వంతరి జన్మించిన ఆశ్వయుజ బహుళ త్రయోదశిని హిందువులు ధనత్రయోదశిగా జరుపుకుంటారు. వెలుగు దివ్యల పండుగైన దీపావళి పర్వదినానికి రెండు రోజుల ముందు జరుపుకునే ఉత్సవ విశేషం ధనత్రయోదశి. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా, యమత్రయోదశిగా జరుపుకుంటారు. దీపావళి వేడుకల్లో భాగమే ఈ పండగ. ఉత్తర భారతదేశంలో దీపావళి సంబరాలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. దీపావళి గుజరాతీయులకు సంవత్సరాది. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ పేరిట ఈ వేడుకలని అత్యంత సంభ్రమంగా జరుపుకుంటారు. చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారం ధనత్రయోదశి నాడు గోత్రి రాత్ర వ్రతాన్ని చేసుకుంటారు. అమాదేర్ జ్యోతిషి గ్రంథం ధనత్రయోదశి గురించి విశేషంగా వివరించింది. dhanteras పేరిట ఉత్తర భారతీయులు ఈ శుభదినాన్ని ఐశ్వర్యప్రదాయక తరుణంగా భావిస్తారు. ధనత్రయోదశి నుంచి ఇంటి ముంగిట దీపాలను వెలిగించడం ప్రారంభిస్తారు. ఈ దీపారాధన కోసం కార్తీక మాసం చివరి వరకు కొనసాగుతుంది. అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి పుష్పగంధాదులతో దాన్ని పూజించి ఇంటి ముందు ఉంచుతారు. దీనినే యమదీపమంటారు. యమతర్పణం చేసి దీపదానం చేస్తారు. పితృదేవతలు ధనత్రయోదశి రోజున తమ పూర్వ గృహాలకు వస్తారనే విశ్వాసం ఉత్తర భారతీయుల్లో ఉంది. అందుకే dhanteras సాయంకాలాన తమ ఇంటి ముందు దక్షిణ దిక్కుగా అన్నపురాశిపై దీపాన్ని ఉంచుతారు. పితృదేవతలకు ఈ దీపం దారి చూపుతుందని వారి విశ్వాసం. ధనత్రయోదశిని దక్షిణ భారతంలో ఐశ్వర్య సౌభాగ్యదాయక పర్వదినంగా నిర్వహించుకునే ఆచారము ఉంది. నరకుడి హస్తగతమైన ధనలక్ష్మిని శ్రీహరి విడిపించి తన పాంచజన్య శంఖంతో, కామధేను క్షీరంతో, చతుస్సముద్ర జలంతో ధనలక్ష్మికి సామ్రాజ్య పట్టాభిషేకం జరిపించిన సంకేతంగా ఈ వేడుకను పాటించడం ఆరంభమైందంటారు.
అలాగే శ్రీహరి బలిచక్రవర్తికి వరాన్ని అనుగ్రహించిన రోజు కూడా ఇదే అని చెబుతారు. తాను భూలోకాన్ని సందర్శించేటప్పుడు సర్వం లక్ష్మీశోభితంగా ఉండాలని దామోదరుణ్ణి బలిచక్రవర్తి ప్రార్థించాడు. ఆయన కోరికను మన్నించి దీపకాంతుల వైభవంతో లక్ష్మీకళ ఉట్టిపడేలా dhantrayodasi నాడు లక్ష్మీపతి వరప్రదానం చేశాడని చెబుతారు. యమత్రయోదశిగా కూడా వ్యవహరించే ఈ శుభదినానికి ముడిపడిన మరో కథ ప్రాచుర్యంలో ఉంది. హిమవంతుడనే రాజుకు లేకలేక పుత్రుడు జన్మించాడు. ఆ రాకుమారుడు తన పదహారో ఏట వివాహమైన నాలుగో రోజున పాముకాటుకు గురై చనిపోతాడని ఆస్థాన జ్యోతిష్కులు చెబుతారు. దాంతో ఆ యువరాజు భార్య తన భర్త ప్రాణాలను కాపాడుకునేందుకు వివాహమైన నాలుగో రోజు రాత్రి రాజసౌధాన్ని దీపాలతో అలంకరింపజేస్తుంది. బంగారం, వెండి, రత్నాలు రాశులుగా పోసి ఆ రాత్రి శ్రీహరి వైభవాన్ని కథారూపంలో గానము చేస్తుంది. యువరాజు ప్రాణాల కోసం సర్పరూపంలో వచ్చిన యముడికి ఆ దీపకాంతికి బంగారం, వెండి ధగధగలకు కళ్ళు మిరిమిట్లు గొలిపాయి. కళ్ళు చెదిరి కదలకుండా ఉండిపోయి వచ్చిన పని మరచి తెల్లారగానే తిరిగి వెళ్ళిపోయాడనే కథ. అందుకే స్త్రీల సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి ధనత్రయోదశిని సూచికగా భావిస్తారు. ఈ రోజున వెండి బంగారాలను కొని ధనలక్ష్మీ పూజ చేస్తారు. ఇలాంటి ఎన్నో విశేషాంశాల రాశి dhantrayodasi. ఈ చతుర్దశి నాటి ఆభ్యంగన స్నానం వల్ల, దీపదానం వల్ల, యమతర్పణం వల్ల మానవులు తమకు నరకం లేకుండా చేసుకుంటారని దానికి నరక చతుర్దశి అని పేరని ప్రచారం. చతుర్థ శాంతుయే దీపాన్ నరకాయ దదంచి త తషాం పితృగణా సర్వే నరకాత్ స్వర్గమాప్నురయ అని శాస్త్రవచనం. చతుర్దశి నాడు ఎవరు నరకలోకవాసులకై దీపాలు వెలిగిస్తారో వారి పితృదేవతలు అందరూ నరకలోకం నుండి స్వర్గలోకానికి పోవుదురు అని దాని తాత్పర్యం. dhanteras. భారతదేశంలో ఎన్నో పండగలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఒకరోజు కంటే ఎక్కువ రోజులు జరుపుకుంటారు. నవరాత్రి, దీపావళి లాంటివి ఈ కోవలోకి వస్తాయి. ఈ పండుగలను అందరూ ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా జరుపుకుంటారు. ఆ సంవత్సరంలో పడ్డ బాధలు, కష్టాలు అన్నీ మరిచిపోయి బంధుమిత్రులతో ఈ పండుగలను సంతోషంగా జరుపుకుంటారు. ధన త్రయోదశితో మొదలయ్యే హిందువుల ముఖ్య పండుగ అయిన దీపావళి ఐదు రోజుల పండగ. కృష్ణపక్షంలో పదమూడవ రోజున అక్టోబరు, నవంబరు, కార్తీక మాసంలో వచ్చే ఈ త్రయోదశితో దీపావళి మొదలవుతుంది. పదిహేనవ రోజున అమావాస్య దీపావళి జరుపుకుంటారు. ఈ త్రయోదశి రోజున మీరందరూ కొత్త నగలు లేదా ఏమైనా లోహాలు కొనుక్కుంటారు. ఈ రోజున బంగారం లేదా వెండి కొనడానికి అందరూ ఆసక్తి చూపిస్తారు.
ఈ త్రయోదశి విశిష్టత ప్రతి పండగ వెనుక ఉన్న పరమార్థాన్ని తెలుసుకుంటే కనుక ఆ పండగని మరింత శ్రద్ధాశక్తులతో జరుపుకోగలం. dhanteras అని కూడా వ్యవహరించబడే ధనత్రయోదశిని అంటే సంపద అని అర్థం. చాలామంది ఈ రోజున తమ కుటుంబం సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని lakshmidevi ని గణపతిని పూజిస్తారు. బంగారము వెండిని కూడా మంగళప్రదంగా భావించి ఈ లోహాలను కూడా పూజిస్తారు. lakshmidevi కి స్వాగతం. సంపదకు గుర్తు lakshmidevi. అందుకే ఈ రోజున అందరూ కొత్త వస్తువులని, నగలని, వెండి వస్తువులని కొంటారు. వీటిని కొనడం ద్వారా lakshmidevi ని ఇంట్లోకి ఆహ్వానించి ఇల్లు సంపదలతో తులతూగాలని కోరుకుంటారు. యమదీపం. యమరాజు కుమారుడు పెళ్ళైన నాలుగో రోజున పాముకాటుతో మరణిస్తాడని అతని జాతకంలో రాసిపెట్టి ఉంది. తన భర్తని కాపాడుకోవడానికి ఆ యువరాజు భార్య ఆ రోజు భర్తని నిద్రపోనీయకుండా మెలకువతో ఉంచి గది నిండా బంగారం వెండి నాణాలు కుప్పపోసి మరో పక్కన దీపాలు వెలిగించి భక్తితో పాటలు పాడుతుంది. యువరాజు ప్రాణాలు తీసుకోవడానికి వచ్చిన యమధర్మరాజు నాణేల కాంతి, దీపాల కాంతితో ఏమీ కనపడదు. అందువల్ల ఆయన వెనుదిరిగి వెళ్ళిపోతాడు. ఆ యువరాజు భార్య అలా dhantrayodasi రోజున తన భర్త ప్రాణాలను కాపాడుకోగలిగింది. అందువల్ల ఆ రోజు నుండి dhantrayodasi రోజున రాత్రంతా యమధర్మరాజుకి గౌరవ సూచకంగా దీపాలు పెడతారు. అమృతమదనం. దేవదానులు క్షీరసాగర మదనం చేసినప్పుడు dhantrayodasi రోజున క్షీరసాగరం నుండి అమృతం బయటపడింది. అందువల్ల ధనత్రయోదశిని నిష్ఠతో జరుపుకుంటే దీర్ఘాయుషు లభిస్తుందని. కుబేరుని పూజ. యక్షుడైన కుబేరుడు సంపదకు అధిపతి. కుబేరుణ్ణి పూజిస్తే మీ సంపద పెరగడమే కాకుండా కుబేరుని ఆశీస్సుల వల్ల రక్షింపబడుతుంది కూడా అని ప్రచారం. పార్వతీదేవి ధనత్రయోదశిని అల్లుకొని ఉన్న మరో కథ ఏమిటంటే, తన పతితో పాచికలాడిన పార్వతీదేవి మీద పరమశివుడు విజయం సాధించాడు. ఈ రోజున కనుక పాచికలు జూదం లాంటివి ఆడితే సంపద రెట్టింపవుతుందని కూడా ఒక నమ్మకం. దీపావళి ముందు రోజు వచ్చే ఈ పండుగ కనీసం కొంచెం బంగారం లేదా వెండి కొంటారు. ఒకవేళ అవి కొనలేకపోతే కొత్త పాత్రలు కొని lakshmidevi ని గణపతిని పూజిస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ధన్వంతరి మంత్రం. ఓం శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
meebvs.